ఆడకాదురా, ఈడ ఏడు కొట్టు, ఆ మోకాల మీద కొట్టురా.
ఆడింసేపు కొట్టిన బా.
అదేం తప్పు చేసి ఉండదే.
ఓకేనా బా? అంటే
ఆ చెయ్యి మూతి మూతి మీద కొట్టురండి, మళ్ళీ నోరు లేయకూడదు నా యాళ్ళకి.
భయపడతాను బా, భయపడతాను.
అందుకే ఏమన్నాను రా, ఏ నువ్వు లేకపోతే నేరుగా నా కాడికే వచ్చి రేటు పెంచమని అడిగే ధైర్యం ఉండాదిరా నీకు. పాతిక సాలదంట, టన్నుకి యాభై లక్షలు కావాలంటే ఈడికి. లేకపోతే నేరుగా చెన్నై మురుగన్ గంత డీల్ పెట్టుకుంటావురా నువ్వు.
కట్ట కట్ట.
ఎంపీ గారు ఫోన్. ఎంపీ గారు పుష్ప కూర్చో. చెప్పండి ఎంపీ గారు.
ఏసేనా ఆ నాగేష్ గారిని ఎత్తుకుపోయినా ఉంటున్నా. వాళ్ళన్నా నా కాడికి వచ్చి చాలా తప్పు అయిపోయిందని బాధపడుతున్నాడు. ఈ దూరికి ఇడిసాయబ్బా, మరి మాట్లాడతాలే నీతో.
అర్రని ఇప్పుడే చంపేసిన ఎంపీ గారు. మీరు ఐదు నిమిషాలు ముందు చేసి ఉండాల్సింది కదా. అట్టా అని పీక్ కోసే కత్తి కడుగుతాన్నా, ఇట్టా మీ ఫోన్ వచ్చి ఉండదే. పొద్దున్న మీ పిఏ కూడా ఫోన్ చేస్తేనే ఆయన ఏం చెప్పలేదే. యో ఎంపీ గారు, ఇట్లాంటిదేనా ఉంటే ముందే చెప్పుండే. మనిషి పేణం కదా, తర్వాత మీకు నాకు తేడాలు వస్తాయి. అంతే స్వామి, ఉండేదా? ఆ.